గుప్పెడంత మనసులలో ఎపిసోడ్ 5. అభిమన్యు మాస్టర్ మరియు అంకిత తల్లిదండ్రులు మాట్లాడుకుంటూ ఉంటే ప్రియా అక్కడికి వస్తుంది. పాండురంగారావు మరి ఎవరూ లేని చోటికి ఎలా పంపించాలో అర్థం కావడం లేదు అభిమన్యు మాస్టర్ గారు అంటాడు. అభిమన్యు మాస్టర్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇంతలో ప్రియా, ఏమైంది అంకుల్, ఎందుకని అందరూ సైలెంట్గా ఉన్నారు, నాకు ఏమీ అర్థం కావడం లేదు అని అంటుంది. అప్పుడు జానకి, ఏమీ లేదమ్మా, అంకితను వైజాగ్ పంపిస్తే జాబ్ చూసుకుంటాను అంటుంది. కానీ వైజాగ్లో ఎవరూ తెలిసిన వాళ్ళు లేరు, ఒక్కదాన్నే అంత దూరం పంపించడం మాకు ఇష్టం లేదు అని అంటుంది. అభిమన్యు మాస్టర్కు తెలిసిన వాళ్ళు కూడా ఇప్పుడు వైజాగ్లో ఉండడం లేదంట, వాళ్ళు కూడా హైదరాబాద్ వెళ్ళిపోయారంట. ఇప్పుడు ఏం చేయాలో ఎవరికి అర్థం కాక ఇలా సైలెంట్గా ఉన్నాము అని అంటుంది. దానికి వెంటనే ప్రియా నవ్వుతూ, దీనికి ఎందుకింత వరి అవుతున్నారు ఆంటీ అంటుంది. అభిమన్యు మాస్టార్కి, అంకితకి, పాండురంగారావుకి మరియు జానకికి ఏమీ అర్థం కాదు. ఏంటి ప్రియా ఇలా అంటుంది అని అందరూ అనుకుంటారు. అప్పుడు ప్రియా, నిన్న అభిమన్యు మాస్టర్ అంకితను వైజాగ్ పంపించడానికి మిమ్మల్ని అడిగారు కదా అంటుంది. అప్పుడు అందరూ కూడా అవును అంటారు. అంకిత, నేను చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ కదా, అందుకని నేను కూడా జాబ్ చేయడానికి వైజాగ్ వెళ్తాను అని మా ఇంట్లో మా పెద్దవాళ్లను ఒప్పించాను. అంకితతో పాటు నేను కూడా జాబ్ చేయడానికి వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాను. అంతేకాకుండా మా సొంత పెద్దమ్మ వాళ్ళే వైజాగ్లో ఉంటున్నారు. వాళ్ళు చాలా డబ్బు ఉన్నవారు, కానీ మేమంటే చాలా అభిమానంగా ఉంటారు. నిన్న మా అమ్మ చేత మా పెద్దమ్మకు ఫోన్ చేపించి మాట్లాడించాను. వాళ్ళంతా కూడా అంకితను నన్ను వాళ్ళ ఇంట్లో ఉంచి జాబ్ చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. మా సొంత పెద్దమ్మ అవ్వడం వలన నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మీరు ఏమీ ఆలోచించకుండా అంకితను నాతో పాటు పంపిస్తే ఇద్దరం వెళ్ళి ఒకే ఆఫీస్లో జాబ్ చేయడానికి ప్రయత్నిస్తాము. అది చెబుదామనే నేను మీ ఇంటికి వచ్చానా ఆంటీ అని ప్రియా చెబుతుంది. ఆ మాట వినగానే అందరి కళ్ళల్లో సంతోషం వెల్లివిరుస్తుంది. అంకితకు చాలా సంతోషంగా అనిపించి వెంటనే ప్రియాని గట్టిగా కౌగులించుకుంటుంది. పాండురంగారావు కూడా చాలా సంతోషపడతాడు. అభిమన్యు మాస్టర్ చాలా సంతోషపడి, thank you Priya, నువ్వు లేకపోతే అంకిత ఇక్కడే ఆగిపోయేదేమో అని అంటాడు. దానికి ప్రియా, అయ్యో మాస్టర్, మీరు మాకు thanks చెప్పడం ఏంటి, నువ్వే మీకు thanks చెప్పాలి అభిమానంగా అంటుంది.
జానకి వచ్చి ప్రియా చేతిని పట్టుకుని, చాలా సంతోషం తల్లి, ఒక్కదాన్నే ఎలా పంపించాలా అని వాళ్ళ నాన్న నేను చాలా బాధపడుతున్నాము. ఇప్పుడు ఆ బాధ ఏమీ లేదు, తనతో పాటు నువ్వు కూడా వెళ్తున్నావు, పైగా మీ సొంత పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటారు అంటున్నావు, చాలా సంతోషంగా ఉంది అని ప్రియని దగ్గరికి తీసుకుంటుంది. ప్రియా మరియు అంకిత ఇద్దరూ కలిసి అభిమన్యు మాస్టర్ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. ఇంకో వారం రోజుల్లో వైజాగ్కి ప్రయాణం అవుతాం అని అన్నీ సిద్ధం చేసుకోవాలి, పద అంకిత అని ప్రియా అంకితని ఇంటి లోపలికి తీసుకుని వెళ్తుంది. పాండురంగారావు మరియు జానకి కలిసి అభిమన్యు మాస్టర్కి కృతజ్ఞతలు తెలుపుతారు. తర్వాత అభిమన్యు మాస్టర్ అక్కడి నుంచి తమ కాలేజ్కి వెళ్ళిపోతాడు. అభినవ్ ఆ రోజు పార్టీ ముగించుకుని తెల్లారి పొద్దున్నే కాలేజ్కి వెళ్ళి రాజ్ కుమార్ సంగతి తేల్చాలని అనుకుంటాడు. పార్టీ ముగించుకుని ఇంటికి వెళ్ళి నిద్రపోతాడు. గాఢ నిద్రలో ఉండగా తన తండ్రిని ఎవరో ఒక వ్యక్తి వెనుక నుంచి కత్తితో పొడుస్తున్నట్లుగా కల వస్తుంది. తన అన్న ఏదో ఒక ప్రమాదానికి గురై ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్లుగా కలలో కనిపిస్తుంది. అభినవ్ ఒక్కసారిగా గాఢ నిద్రలో నుంచి బయటకు వస్తాడు. పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని వేగంగా వాటర్ తాగి టైం చూస్తాడు. తెల్లవారుజామున 4 గంటలవుతుంది. కల ఏంటి ఇలా వచ్చింది? ఎందుకని నాన్నను ఎవరో చంపబోతున్నట్లుగా కల వచ్చింది? పైగా అన్నయ్య కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. తెల్లవారుజామున కల వచ్చింది. ఇలా తెల్లవారుజామున కల వస్తే నిజమవుతాయని అమ్మ చిన్నప్పటి నుంచి చెబుతుంది అని టెన్షన్ పడుతూ అనిరుద్కి కాల్ చేస్తాడు. అనిరుద్ కాల్ అటెండ్ చేసి, ఇప్పుడు అభినవ్ ఏంటి, ఎలా ఉన్నావు? మీకు అక్కడ తెల్లవారుజాము కదా, ఈ టైంలో కాల్ చేసావేంట్రా, ఏమైనా అర్జెంట్ విషయమా అని అడుగుతాడు. దానికి వెంటనే అభినవ్, ఏం లేదన్నయ్య, పీడకల వచ్చింది, అందుకనే నీకు కాల్ చేశాను. పైగా నీకు కూడా ఏదో అపాయం ఉన్నట్లుగా కలలో కనిపించింది. కొంచెం మనసు ఆందోళనగా ఉండి ఫోన్ చేశాను. అక్కడంతా ఓకేనా? బిజినెస్ విషయాల్లో ఎవరైనా మనకు శత్రువులు ఉన్నారా అని అడుగుతాడు. ఏమైందిరా నీకు, ఎందుకలా అడుగుతున్నావు అని అంటాడు అనిరుద్. ఏమీ లేదన్నయ్య, ఎవరో శత్రువులు నాన్నగారికి హాని తలపెట్టడానికి చూస్తున్నట్లుగా నాకు కల వచ్చింది. నీకు కూడా ఏదో ప్రాణాపాయ గండం ఉన్నట్లుగా కల వచ్చింది. అందుకే ఒకసారి ఇద్దరితో మాట్లాడదామని కాల్ చేశాను అంటాడు అభినవ్.
అనిరుద్ అలా ఏం లేదు, నువ్వు కంగారు పడకు, నాన్నగారు కూడా పక్కనే ఉన్నారు, మాట్లాడతావా అని ఫోన్ ఆనందరాజ్కు ఇస్తాడు. హలో నాన్నగారు అంటాడు అభినవ్. చెప్పు అభినవ్, ఎలా ఉన్నావు అంటాడు తన తండ్రి అయిన ఆనందరాజ్. ఏం లేదు నాన్నగారు, ఎలా ఉన్నారా అని చేశాను, మీ హెల్త్ ఎలా ఉంది అడుగుతాడు అభినవ్. నాకేమైందిరా, నా హెల్త్ కూడా ఆల్వేస్ ఫైన్. అయినా ఏంటి అభినవ్, ఎప్పుడూ అడగంది కొత్తగా మాట్లాడుతున్నావు, ఏమైంది నాన్న అంటాడు ఆనందరాజ్. ఏమీ లేదు నాన్న, నార్మల్గా అడగాలనిపించింది అందుకే అడిగాను. అభినవ్ అమ్మ ఎలా ఉంది నాన్న అని అడుగుతాడు. దానికి ఆనందరాజు నీపైన బెంగ పెట్టుకుందిరా అమ్మ, అయినా ఒక నెలలో ఎగ్జామ్స్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వస్తావు కదా, సరిపోతుందిలే అంటాడు. నాన్న మిమ్మల్ని ఒక విషయం అడగాలి, ఏమీ అనుకోరు కదా అంటాడు. నా దగ్గర ఎందుకురా మొహమాటం, నువ్వు నా కొడుకువి, నేనేమీ అనుకోను, నిరభ్యంతరంగా అడుగు నాన్న అంటాడు ఆనందరాజ్. వెంటనే అభినవ్, నాన్న మనకు ఎవరైనా బిజినెస్ పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ శత్రువులు ఉన్నారా అని అడుగుతాడు. అదేంటి నాన్న అలా అడిగావు, వ్యాపారం అన్నాక శత్రువులు సహజం, అవన్నీ మనం పట్టించుకోకూడదు, అయినా మనల్ని దెబ్బతీసే అంత పెద్ద శత్రువులైతే ఎవరూ లేరు, నువ్వేమీ భయపడకు అని అంటాడు. సరే నాన్న, నేను మళ్ళీ కాల్ చేస్తాను అని ఫోన్ కాల్ కట్ చేస్తాడు అభినవ్. వెంటనే ఆనందరాజ్ అనిరుద్ధ్తో ఏమైందిరా వీడికి కొత్తగా మాట్లాడుతున్నాడు అని అంటాడు. దానికి అనిరుద్ ఏదో పీడకల వచ్చిందంట నాన్న, వాడు కొంచెం టెన్షన్ పడ్డాడు, అంతకు మించి ఏమీ లేదు అని అంటాడు. అభినవ్కి తన తండ్రితో మాట్లాడిన తర్వాత కొంచెం మనసు శాంతిస్తుంది. మరలా నిద్రలోకి నెమ్మదిగా ఆలోచిస్తూ జారుకుంటాడు. కొంతసేపటి తర్వాత తనను తిట్టిన రాజ్ కుమార్ ఫోన్లో అన్న మాటలు అభినవ్కు గుర్తుకు వస్తాయి. తను తిట్టినందుకే తన తండ్రికి ఏదో ఆపద రాబోతుందేమో అని కోపం తెచ్చుకుంటాడు అభినవ్. వెంటనే నిద్ర నుంచి మేల్కొని కాలేజ్కి వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు. నిద్ర నుంచి లేచి చూసేసరికి సమయం ఉదయం 8 అవుతుంది. చుట్టూ చూసేసరికి పనివారు ఎవరూ కూడా తన చుట్టూ ఉండరు. వెంటనే అభినవ్ గట్టిగా ఎవరైనా ఉన్నారా అని అరుస్తాడు. అలా అరిచిన వెంటనే అరిచినా కూడా ఎవరు కూడా అభినవ్ దగ్గరికి రారు. అభినవ్కు ఏమీ అర్థం కాక కోపంగా బెడ్ పై నుంచి లేచి హాల్లోకి వస్తాడు. అక్కడ ఓన్లీ ఒక సెక్యూరిటీ గార్డ్ మాత్రమే ఉంటాడు. ఏమైంది, పనివారందరూ ఎక్కడికి వెళ్లారు అని గట్టిగా సెక్యూరిటీ గార్డ్ పైన అరుస్తాడు అభినవ్.
అందరూ కూడా ఎప్పటిలాగే నిన్న రాత్రి తమ ఇంటికి వెళ్ళిపోయారు. కానీ తిరిగి ఈరోజు ఉదయం మన ఇంటిలోకి ప్రవేశించడానికి ఫింగర్ ప్రింట్ మిషన్ వర్క్ అవ్వడం లేదు. అందువలన సెక్యూరిటీ రీజన్స్ వలన డోర్ ఓపెన్ అవ్వడం లేదు సార్. ఎవరు కూడా లోనికి రాలేకపోతున్నారు. పైగా ఈ గ్లాస్ బుల్లెట్ ప్రూఫ్ అవ్వడం వలన బ్రేక్ చేయడానికి కూడా మా వల్ల అవ్వడం లేదు సార్ అని భయంగా చెబుతాడు సెక్యూరిటీ గార్డ్. వెంటనే అభినవ్ ఆ ఫింగర్ ప్రింట్ డిజైన్ చేసిన వాళ్ళని త్వరగా పిలిపించి అన్లాక్ చేయించండి, నాకు బయటకు వెళ్లాల్సిన పని ఉంది, కాలేజ్కి టైం అవుతుంది అని గట్టిగా అరుస్తాడు.